అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. మన బంధువులలో ఎవరైనా మరణించినప్పుడు వారి పేరు మీద జ్ఞాపకార్థపు వస్తువులు ఇస్తారు. అయితే ఈ జ్ఞాపకార్థపు వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏం జరుగుతుంది? అలాగే దినం భోజనాలకు వెళ్ళవచ్చా? దినం భోజనాలు తినవచ్చా? జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకుంటే మన ఇంటికి ఏదైనా అదృష్టం కలిసొస్తుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? చనిపోయిన మన పెద్దల చిత్రపటాలను మన ఇంట్లో పెట్టుకోవచ్చా? ఒకవేళ పెట్టుకోవాలంటే ఎక్కడ పెట్టుకోవాలి? ఇలా ఎన్నో విషయాల గురించి మనకి చాలా సందేహాలు ఉంటాయి. వాటన్నిటి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు 11 రోజులు, 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. బంధువులను, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలను పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని అంటారు. ఇలా భోజనాలు పెట్టిన తర్వాత చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువులను పంచుతారు. స్టీల్ ప్లేట్స్, స్టీల్ బాక్సులు ఇలా పంచుతూ ఉంటారు. ఎవరి స్తోమతకు తగినట్టుగా వారు వెండి వస్తువులను, ఇత్తడి, స్టీల్ సామాన్లని పంచుతూ ఉంటారు. ఈ వస్తువులను మనం దానంగా స్వీకరించాలి. అయితే మనలో చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా అనే సందేహం ఉంటుంది. జ్ఞాపకార్థకంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే మన కుటుంబానికి చెడు జరుగుతుందని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ ఇవన్నీ వట్టి మాటలే. నిస్సంకోచంగా జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. అయితే పూజలు చేసేటప్పుడు మాత్రం ఈ వస్తువులను ఉపయోగించకూడదు. ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకునేటప్పుడు నేరుగా ఇంట్లో పెట్టేయకూడదు. ఈ వస్తువులను ఇంట్లోకి తెచ్చే ముందు వాటిని మీ ఇంటి బయటే ఉంచి నీళ్లతో శుభ్రంగా కడిగి తర్వాతే మాత్రమే మీ ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రస్తుత కాలంలో చాలామంది స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇస్తున్నారు. అయితే ఇది చాలా తప్పు. స్టీల్ వస్తువులను ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వాలి. కాబట్టి మీకు వీలైనంత వరకు స్టీల్ వస్తువులను మాత్రం జ్ఞాపకార్థకంగా ఇవ్వకండి. అయితే మనలో కొంతమందికి ఇలా జ్ఞాపకార్థపు వస్తువులను దానం చేయాలంటే స్తోమత ఉండదు. జ్ఞాపకార్థం వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేని వారు వస్తువులను ఇవ్వకుండా చనిపోయిన వ్యక్తి పేరు మీద ఎవరికైనా పేదవారికి దానం చేయండి. ఎవరికైనా పేదవారికి బట్టలు అలాగే స్వీట్లు పంచిపెట్టండి. ఈ విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. అయితే మనలో చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే ఏమైనా చెడు జరుగుతుందేమోనని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా మీ అపోహ మాత్రమే. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట.
అసలు దినం భోజనాలు ఎందుకు చేస్తారంటే మరణించిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి చనిపోయిన వ్యక్తి పేరు మీద భోజనాలు పెడతారు. ఇలా అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుందట. కాబట్టి దినం భోజనాలను పితృదేవతల ప్రసాదంగా స్వీకరించాలని మన శాస్త్రాలలో వివరించారు. కాబట్టి ఎవరైనా దినం భోజనాలకు పిలిస్తే ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళండి. మీ ఇంటికి కూడా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ అన్నదానం చేయడం వల్ల చనిపోయిన వ్యక్తికి పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపాలు తొలగిపోయి స్వర్గానికి చేరుకుంటారని నమ్మకం. దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఎటువంటి భయం లేకుండా దినం భోజనాలు చేయవచ్చు. అలాగే ప్రతి ఒక్కరి ఇళ్లలో చనిపోయిన వారి ఫోటోలు ఉంటాయి. చనిపోయిన మన పూర్వీకుల పటాలను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు పెట్టకూడదు. కొన్ని నియమాలు తప్పక పాటించాలి. లేకపోతే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది హాల్లో పెడుతూ ఉంటారు, మరికొంతమంది బెడ్రూమ్లో పెట్టుకుంటారు. చనిపోయిన మన పెద్దలు దేవునితో సమానమని కొంతమంది పూజ గదిలో పెట్టుకుంటారు. అయితే వాస్తు ప్రకారం చనిపోయిన మన పెద్దల ఫోటోలను ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉంటాయి. అదేవిధంగా మన పెద్దల అనుగ్రహాన్ని పొందుతాము. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి మనం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని వారితో చెప్పకూడదు. అలాగే ఎవరైనా చనిపోయిన తర్వాత వారికి సంబంధించిన వస్తువులను మన ఇంట్లో ఉంచుకోకూడదట. ముఖ్యంగా చెప్పాలంటే మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారపు ఆభరణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వేసుకోకూడదు. చనిపోయిన వారి బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. కాబట్టి ఈ బంగారాన్ని ధరించిన వారికి ఆత్మఘోష వెంటాడుతుందట. పదే పదే వాళ్ళు కళ్ళలో కనిపిస్తారు. కాబట్టి ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవాలి. అంతేకాని చనిపోయిన వారి బంగారాన్ని మనం వేసుకోకూడదు. కాబట్టి వాస్తు ప్రకారం చనిపోయిన మన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలోనైనా సరే దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. కానీ పూజ గదిలో మాత్రం పెద్దల పటాలను పెట్టకూడదు. మన పూర్వీకుల పటాలను అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్టు పెడుతూ, పూలమాలను వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. మన పెద్దల ఆశీర్వాదం మన ఇంటిపై ఉంటేనే మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఇంట్లో సంతానం కానీ వివాహాలు కానీ ఆటంకాలు లేకుండా జరుగుతాయి. లేదంటే అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీ పెద్దల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టుకోండి. అలాగే చనిపోయిన వ్యక్తిని చూడడానికి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. లేకపోతే మిమ్మల్ని దుష్టశక్తులు వెంటాడుతాయి. అశుభ కార్యాలకు వెళ్ళేటప్పుడు నల్లటి బట్టలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.